హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel T G DryCleaners. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. అండ్ ఈ మధ్యకాలంలో వీడియోస్ పోస్ట్ చేయడం అయితే చాలా బాగా లేట్ అయిపోయింది కదండి. సో దానికి రీజన్ కూడా ఉంది. ఆల్రెడీ నేను మీకు చిన్న షార్ట్ వీడియోలో అయితే మెన్షన్ చేశాను. మనము సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేయడం అయితే జరిగింది కాబట్టి, సో అక్కడ ఇక్కడ మేనేజ్ చేసుకుంటే అండ్ ట్రైనింగ్ క్లాసెస్ కూడా నడుస్తున్నాయి కాబట్టి కొంచెం డిలే అయిపోయిందండి లాంగ్ వీడియో పెట్టడానికి. అండ్ మనం ఇక్కడ వర్క్ నేను చూపిస్తున్నాను కదా, మనకి ఇప్పుడు నేను చూపించే వర్క్ అంతా కూడా జస్ట్ ఫినిషింగ్ వర్కే అండి. కానీ ది ఇలా ఫినిషింగ్ రావడానికి మనం బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా చేయాల్సి ఉంటుంది. శారీ రోలింగ్ అయితే గంజి పెట్టి ఐరన్ చేయటము, రోల్ పాలిష్ అయితే డైలీ వేర్ శారీస్కి మనకి జరీస్ అవి ఉంటే వాటికి బార్డర్ షైన్ చేయటము, ఈ విధంగా ప్రాసెస్ అయితే ఉంటుంది. వాటర్ వాష్ చేసే వాటర్ వాషు, డ్రై వాష్ చేసే డ్రై వాషు, మరకలు తీసే ఉంటే మరకలు తీయటం, ఈ విధంగా ప్రాసెస్ అయితే ఉంటుంది దీంట్లో complete saree rolling and dry క్లీనింగ్లో. And ఇక్కడ మనకి ట్రైనింగ్స్ కూడా జరుగుతూనే ఉన్నాయండి. ఈ బిజీ వల్ల నేను కొంచెం లాంగ్ వీడియోస్ అనేది మీకు డిలే అయిపోయింది. సో ఇంకా ఎవరైనా ట్రైనింగ్ తీసుకోవాలి అని అనుకుంటే తప్పకుండా నా నెంబర్ అయితే ఇక్కడ డిస్ప్లే చేస్తాను. మీరు ఖచ్చితంగా నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఇక్కడ కంప్లీట్గా వాళ్ళకి శారీ రోలింగ్ అంటే శారీస్ని ఎట్లా ఐడెంటిఫై చేసుకోవాలి, కలర్ ఎలా పోతాయి, కలర్ పోయే శారీస్ని ఎట్లా వాష్ చేసుకోవాలి, వాష్కి ఇచ్చినప్పుడు అది వాటర్ వాష్ చేస్తే బెటరా, కెమికల్ వాష్ చేస్తే బెటరా, ఇలాంటివన్నీ కూడా క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వర్క్ అయితే నేర్పిస్తానన్నమాట. అండ్ ఓన్లీ మన దగ్గర శారీస్ వర్కే కాదండి, కంప్లీట్గా ఏ టు జెడ్ అంటే జెంట్స్వి, పిల్లలవి కూడా మనము ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే జెంట్స్ వచ్చేసేటప్పటికి షర్ట్స్, ప్యాంట్స్, పిల్లలు వచ్చేసరికి లెహెంగాసు, పట్టు లంగాలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా. ఏమన్నా మరకలు పడితే క్లీన్ చేయటము, యూనిఫామ్స్ కానీ డైలీ వేర్ వాష్కి సంబంధించినవైనా ఇవన్నీ కూడా ట్రైనింగ్లో మనం నేర్పించడం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ శారీస్కి మాత్రమే కాదు, జెంట్స్వి బ్లేజర్స్, కోట్స్, కుర్తీస్, పట్టు పంచలు ఏవి వచ్చినా కూడా మనం ఈ ట్రైనింగ్లో వాళ్ళకి నేర్పించడం అయితే జరుగుతుందన్నమాట. అండ్ అలాగే only saree rolling, polishing, normal wash అయినా అంటే అలా కాదండి. కంప్లీట్గా ఎటువంటి స్టెయిన్స్ ఉన్నా కూడా మనము తీసే విధంగా, అంటే ఇంకు స్టెయిన్స్ పడ్డా, కాఫీ టీ కానీ, బనానా మరకలు కానీ, అండ్ డ్రింక్స్ కానీ, ఫుడ్ స్టెయిన్స్ కానీ, అండ్ తుప్పు మరకలు వచ్చినా, బ్లడ్ స్టెయిన్స్ వచ్చినా, గ్రీజ్ అయినా, ఆయిల్ అయినా, any type of nail polish అయినా, పెయింట్ మరకలైనా ఏవైనా కానీ మనం ఎలా క్లీన్ చేస్తాము, ఎలా అంటే విత్ ఇన్ స్పాట్లో మనము అంటే ఎక్కువసేపు బట్టని నానబెట్టకుండా విత్ ఇన్ స్పాట్లో మనం ఎలా క్లీన్ చేసుకొని వాష్ చేసుకోవాలనే ప్రాసెస్ కూడా ఇక్కడ నేర్పించడం అయితే జరుగుతుందన్నమాట.
అండ్ ఇక్కడ డ్రై క్లీనింగ్‌లో కూడా మీకు రెండు మెథడ్స్ అయితే ఉంటాయి. ఆహ్, ఒకటి వాటర్ వాష్ ఉంటుంది. ఒకటి కెమికల్ వాష్ ఉంటుంది. సో, అవి ఎలా చేసుకోవాలి అనేది కూడా నేను ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. ఇక్కడ డిఫరెన్స్ కూడా నేను వాళ్ళకి చూపిస్తాననమాట. ఒకటి వాటర్ వాష్ చేసి చూపిస్తాను కలర్ పోయే శారీ. అదే కలర్ పోయే శారీ ఇంకొకటి కెమికల్ వాష్ కూడా చేసి చూపిస్తాననమాట. ఆ రెండిట్లో కూడా వీళ్ళు డిఫరెన్స్ అనేది ఆహ్, ఆహ్, కంపేర్ చేసుకొని కస్టమర్‌కి క్లియర్‌గా ఏది చేస్తే బావుంటుంది, వాళ్ళకి క్లియర్‌గా మనం ఎక్స్‌ప్లెయిన్ చేసే విధంగా వాళ్ళకి నేర్పించడం అయితే జరుగుతుంది. సో, ఇక్కడ బ్యాచెస్ వారీగా ట్రైనింగ్స్ అయితే జరుగుతూనే ఉన్నాయండి. సో, అందుకని కంప్లీట్ వీడియో నేను పెట్టడానికి నాకు వీలవ్వలేదు. అక్కడక్కడ చిన్న చిన్న షార్ట్స్ అయితే తీసుకున్నాను. అవే మీకు అన్నీ ఒకటిగా చేసి నేను మీకు ఈ వీడియోలో అయితే ఆహ్, చూపిస్తున్నాననమాట. బ్యాచెస్ వారీగా ట్రైనింగ్స్ అయితే జరుగుతూనే ఉన్నాయి. సో, మీకు ఇంకా ఎవరైనా నేర్చుకోవాలి ఈ ట్రైనింగ్‌లో అంటే మీరు కొత్తగా స్టార్ట్ చేసున్నా, లేదు మీకేమైనా డౌట్స్ ఉన్నా గానీ నేర్చుకోవాలనుకుంటే నా నెంబర్‌కి కాంటాక్ట్ అవ్వచ్చండి. హ్మ్. ఖచ్చితంగా చిన్న చిన్న డౌట్స్ అయితే ఫోన్‌లోనే క్లారిటీ చేస్తాను. మీకు మేజర్‌గా ఉండి హ్మ్. నాకు ఇది అర్థం కావట్లేదు ఖచ్చితంగా నేర్చుకోవాలనేది మాత్రం మీరు ఖచ్చితంగా వచ్చి నేర్చుకోండి. చాలామంది ఆన్‌లైన్ అని అడుగుతున్నారు. ఆన్‌లైన్ కంటే కూడా ఆఫ్‌లైనే బెటర్ అండి. ఎందుకంటే ఆన్‌లైన్‌లో మీకు ఎంత చెప్పినా అర్థం అవ్వదు. అండ్ ఫ్యాబ్రిక్స్‌ని ఐడెంటిఫై చేయడం అండ్ మీ దగ్గర ఆ క్లాత్‌లు ఉండవు, ఆ కెమికల్స్ ఉండవు. సో, ఈ ఆన్‌లైన్ ప్రాసెస్‌కి ఏంటంటే మీకు మీ దగ్గర ఆ కెమికల్స్ ఉండాలి. ప్లస్ మేము చూపించే ప్రాసెస్ మీకు తెలియాలి. సో, ఇదంతా కూడా. కాబట్టి ఆన్‌లైన్ కంటే కూడా ఆఫ్‌లైన్ బెటర్ అండి. సో, ఆఫ్‌లైన్‌కి ఎక్కువ ప్రిఫర్ చేయండి. ఏదైనా మనం కంటితో చూసి మన చేతులతో చేస్తే మనం ఎక్కువగా ఫీల్ అవుతాము. సో, ఓకేనా అండి. ఆహ్, నేనైతే ఆన్‌లైన్ కంటే కూడా ఆఫ్‌లైనే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. మీరు ఈజీగా ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా క్లారిటీ చేసుకోవచ్చు. మీకు అప్పటికప్పుడు డౌట్స్ కూడా క్లియర్ అయిపోతాయి. అండ్ క్లియర్‌గా మీ మీ చేతులతో మీరు చేస్తే ఇంకా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. సో, ఆ విధంగా మన దగ్గర ట్రైనింగ్ క్లాసెస్ అయితే ఉంటాయి. ఈ ట్రైనింగ్ ఖచ్చితంగా త్రీ టు ఫోర్ డేస్ అయితే ఉంటుంది. ఎన్ని రోజులు ట్రైనింగ్ ఇస్తారని కూడా చాలామంది అడుగుతున్నారు. ఖచ్చితంగా మీకు త్రీ డేస్ అయితే ఉంటుందండి ఈ ట్రైనింగ్. మినిమమ్ ఇంకా వన్ డే ఎక్స్ట్రా ఏంటంటే మీకు ఇంకా డౌట్స్ ఉండి ఏదైనా ఇంకా నేర్చుకోవాలి, ఇంకొక వన్ డే ఎక్స్ట్రా తీసుకున్నా పర్వాలేదు అని అనుకుంటే ఇంకొక వన్ డే ఎక్స్ట్రా అయితే తీసుకోవచ్చు అనమాట. ఓకేనా అండి. సో, I hope మీకు ఈ వీడియోలో మ్యాక్సిమమ్ నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానని అనుకుంటున్నాను. సో, సారీ అండి, మళ్ళీ అగైన్ మీకు సారీ చెప్తున్నాను. వీడియోస్ పెట్టడానికి నాకు లేట్ అయిపోతుంది. చెప్పాను కదా సెకండ్ బ్రాంచ్ వల్ల కొంచెం అటు ఇటు మేనేజ్ చేసుకుంటే అండ్ ఈ ట్రైనింగ్స్ కూడా జరుగుతూనే ఉన్నాయి కాబట్టి సో ఈ ట్రైనింగ్స్లో కూడా కొంచెం బిజీగా ఉంటూ నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను. మ్యాక్సిమం ఇంట్లో వాళ్ళకు కూడా ఈజీగా వాష్ చేసుకునేలాగా వెట్ వాష్ ఒకటి ఇంట్రడ్యూస్ చేయడం అయింది. స్టార్చ్ ఎలా పెట్టుకోవాలి అనేది స్టార్చ్ ఒకటి ఇంట్రడ్యూస్ చేశాను. అండ్ అలాగే వైట్ బట్టలు వస్తే ఎట్లా వాష్ చేసుకోవాలనేది కూడా నేను ఈ త్రీ కెమికల్స్ కూడా నేను మీకు ఇంట్రడ్యూస్ చేశాను. అండ్ ఈ త్రీ కెమికల్స్లో కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దాని గురించి ఒక పర్టికులర్ వీడియో తీయమని నన్ను అడిగి అడిగితే అంటే కింద కామెంట్లో కామెంట్ చేయండి. వెట్ వాష్ గురించి అయినా, వైట్ మ్యాజిక్ గురించి అయినా, స్టార్చ్ గురించి అయినా మీకు ఇంకా పర్టికులర్గా క్లియర్గా వీడియో కావాలి అంటే నాకు కామెంట్లో కనుక కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా దాని గురించి complete video and complete information complete details తోటి నేను మీ ముందుకి మళ్ళొకసారి ఆ వీడియోని తీసుకొని అయితే వస్తాను. ఎక్కువ అడిగిన వాళ్ళకి నేను ఖచ్చితంగా ఈ వీడియో నేను మళ్ళీ చేస్తానండి. సో I hope మీరు నన్ను అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you అండి. Thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేయండి. మీరు ఎంకరేజ్ చేయడం వల్ల నేను మరిన్ని మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much అండి. Keep smiling. Bye bye. Thank you.